2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా ముందుకు వెళుతోన్న సీఎం రేవంత్ తెలంగాణ పోటీ పొరుగు రాష్ట్రాలతో కాదు, భారతదేశంలోని ఇతర మెట్రో నగరాలతో కాకుండా ప్రపంచంలోని అత్యుత్తమ నగరాలతో పోటీ అంటున్నారు. సో ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్ లో ఇన్ఫ్రా ఇండస్ట్రీలపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.
రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి భవిష్యత్తును పునర్నిర్వహించడంలో మౌలిక సదుపాయాలు చాలా కీలకం. తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్లో హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా అనేక గేమ్ చేంజర్ ప్రాజెక్టులు చేపట్టేందుకు సీఎం రేవంత్ సర్కార్ అనేక ప్రణాళికలు రూపొందించింది. ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తో పాటు ఫోర్త్ సిటీగా భారత్ ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తోంది. దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే ప్రపంచ స్థాయి నగరంగా భారత్ ఫ్యూచర్ సిటీని అద్భుతమైన మౌలిక వసతులతో 13,500 ఎకరాలలో నెట్ జీరో సిటీగా నిర్మించనున్నారు. హైదరాబాద్ నగరాన్ని సుందరంగా, పరిశుభ్రంగా మార్చడానికి తెలంగాణ ప్రభుత్వం మూసీ పునరుజ్జీవన ప్రాజెక్ట్ చేపట్టింది. ఇందులో భాగంగా నదీ కాలుష్యాన్ని తగ్గించడం, నదీ తీరాలను అభివృద్ధి చేయడం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో పనులు చేపట్టడం జరుగుతోంది. అయితే Musi river front development corporation MRDCL నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ADB నుంచి నిధులు సమకూరుస్తోంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణకు సముద్ర తీరం లేకపోవడంతో ఎగుమతులకు ఎదురవుతున్న ఇబ్బందులను అధిగమించేందుకే నల్గొండ జిల్లాలో డ్రై పోర్ట్ నిర్మించనున్నారు. డ్రై పోర్ట్ తెలంగాణ అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంగా మారడానికి సహాయపడుతోంది. ఈ డ్రై పోర్టును ఆంధ్రప్రదేశ్లోని కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానించడానికి 12 లేన్ల గ్రీన్ఫీల్డ్ రోడ్ నిర్మిస్తారు. హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా చెన్నై, బెంగళూరుకు బుల్లెట్ రైల్ కారిడార్ నిర్మాణం జరగనుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే దక్షిణ భారతదేశంలో హై స్పీడ్ రైల్ కనెక్టివిటీ పెరుగుతోంది. ప్యూర్ పెరి అర్బన్ రీజియన్ లో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్ నగరం ORR లోపల ఉన్న తయారీ రంగ పరిశ్రమలను ఇక్కడకు తరలిస్తారు. ఇప్పటికే IRR, ORRల తరహాలో RRR regional ring road నిర్మాణం జరగనుంది. ఇది ఔటర్ రింగ్ రోడ్ దాటి నగరం చుట్టూ ప్రధాన జాతీయ రహదారులను కలుపుతోంది. ORR నుంచి RRR కు రేడియల్ రోడ్స్ కూడా నిర్మిస్తారు. RRR పూర్తయితే హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ తగ్గి వాణిజ్య అభివృద్ధిని ప్రోత్సహిస్తోంది. కొత్త ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. రీజనల్ రింగ్ రోడ్ కు సమాంతరంగా రీజనల్ రింగ్ రైల్ నిర్మించి మల్టీమోడ్ ట్రాన్స్పోర్ట్ అభివృద్ధి చేయడం ద్వారా తెలంగాణలో రవాణా, ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయనున్నారు. రేర్ రీజియన్లో వ్యవసాయ రంగ అనుబంధ పరిశ్రమలను ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. అగ్రికల్చర్ రంగంలో పూర్తిగా గ్రీన్ పవర్ వినియోగించేలా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తారు. ORR, RRR మధ్య ప్రాంతాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్లో ఉపాధి పొందుతున్న వారి కోసం ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ నిర్మిస్తారు. 2047 నాటికి నెట్ జీరో రాష్ట్రంగా తెలంగాణను మార్చేందుకు ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం ప్రోత్సహించనున్నారు. తద్వారా హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పర్యావరణ కాలుష్యం తగ్గించడం, ఇంధన ఖర్చుల ఆదాతో రాష్ట్ర ఆర్థిక వృద్ధికి దోహదమవుతోంది. మొత్తంగా 13 గేమ్ చేంజర్ ప్రాజెక్టుల ద్వారా తెలంగాణ అభివృద్ధిని వేగవంతం చేయాలనుకుంటోంది రేవంత్ సర్కార్.